పిల్లలు, ఇప్పుడు మనం చెప్పుకోబోయే సినిమా ఏంటంటే తెలంగాణ చరిత్రలో విడిపోదనుకున్న సంబంధాలు ఏకం చేసిన సినిమా. తెలంగాణ చరిత్రలో నిజంగా చెప్తున్నా, తెలంగాణలో ఇక కొట్టుకున్నారు ఘోరంగా, గుఫా గుఫా గుద్దుకున్నటువంటి అన్నదమ్ములు, గుఫా గుఫా గుద్దుకున్నటువంటి అక్క చెల్లెళ్ళు, జుట్లు పట్టుకొని నిడుచుకున్నటువంటి ఏరన్లు మరదళ్ళు అందరినీ ఏకం చేసినటువంటి ఒక గొప్ప సినిమా ఏంటంటే బలగం సినిమా. ఏం సినిమా? బలగం. బలగం అంటే చుట్టాలు అని అర్థం. తెలంగాణ యాసల బలగం అంటే చుట్టాలు అని అర్థం. మరి ఈ బలగం సినిమా చూసుకున్నట్టయితే, బలగం నీకెంత బలగం ఉన్నది, నాకు కొండంత బలగం ఉన్నది. నా బలగం మా అమ్మ, మీ బలగం మీ అమ్మ నాన్న. రైట్, చూడండి ఒకసారి. మరి బలగం సినిమా ఎప్పుడు విడుదలైంది సార్? 2023 మార్చి 23వ తేదీన. 2023 మార్చి 3వ తేదీన రిలీజ్ అయింది. ఏ సినిమా? బలగం సినిమా. బలగం సినిమాల మరి బలగం సినిమాల క్యారెక్టర్లు చూసుకుంటే, బలగం సినిమాల క్యారెక్టర్లు ఒకసారి మనం పరిచయం చేసుకుంటే, ఈయన పేరు సాయిలు. ఓరు సాయిలు లేరాదురా పొద్దుకి నారింకా. ఈయన సాయిలు, ఈయన సాయిలు, ఈయన పేరు సాయిలు. మరి గీనే వాళ్ళు సార్ సాయిల్ తాత. ఇయో గీనే బలగం, ఇయో గీనే ఏంటిది ఈయన సాయిల్ తాత. ఇయో ఈయన గురించి గ్రూప్ 4లో అడిగిన క్వశ్చన్. ఈయన పేరు కేతిరి సుధాకర్ రెడ్డి. కేతిరి సుధాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి. ఈయనే మన <clears throat> బలగం సినిమా గురించి అడిగిండు. బలగం సినిమా గురించి. మరి బలగం సినిమాలో ముఖ్యంగా చూసుకుంటే ఇగో సాయిలుల్ల మామ, ఇగో ఐదొద్దుల ఫంక్షన్ అంగరంగ వైభవంగా చేయలేదా సాయిలుల్ల మామ. ఈయన పేరు ఏం పేరు అంటే ఈయన పేరు మురళీధర్ గౌడ్, మురళీధర్ గౌడ్, మురళీధర్ గౌడ్, మురళీధర్ గౌడ్, మురళీధర్ గౌడ్. ఇగో గీమా మన సాయిలుల్లా హీరోయిన్ మరదలు, ఈమె పేరు కావ్య, కళ్యాణ్ రామ్ కావ్య, కావ్య. ఇగో గీన సాయిలుల్లయ్య, ఈయన సాయిలుల్లయ్య, ఈయన పేరు కోట జయరాం, కోట జయరాం, కోట జయరాం. ఇవి ప్రధాన పాత్రలు ఏ సినిమాల? మన బలగం సినిమాల. బలగం సినిమాల బలగం సినిమా చాలా గొప్ప సినిమా అండి. చాలా అంటే చాలా మంచిగా తీసిండు నిజంగా వేణు, చాలా అంటే చాలా మంచిగా తీసిండు. ఈ బలగం సినిమా దర్శకత్వం ఎవరంటే దర్శకత్వం ఎల్దండి వేణు. దర్శకత్వం ఎల్దండి, ఎల్దండి వేణు, ఎల్దండి వేణుకుమార్ లేదా వేణు దర్శకత్వం. మరి బలగం సినిమా సంగీత దర్శకుడు ఎవరంటే భీమ్స్ సంగీత దర్శకుడు. చాలా వరకు సంగీతంలో ఈయన తనదైనగా సక్సెస్ అవుతూ వస్తున్నటువంటి ఒక తెలంగాణ చెందిన ఒక వ్యక్తి భీమ్స్. మరి నిర్మాతలు అంటే హర్షిత్ రెడ్డి, అన్షితారెడ్డి నిర్మాతలు. మరి బలగం సినిమాకు బాలా మల్లేశ అనగా మల్లేశ బయలెల్లినాడు రో బాల మల్లేష్ అని ఒక పాట మస్తుంటాయి. హర్షిత్ రెడ్డి, ఏ రెడ్డి, హర్షిత్ రెడ్డి. ఈ సినిమా చూసిన వాళ్ళందరూ గప్పట్ల నేను పుట్టలేదు అప్పుడు. ఏ సినిమా ఒక అమ్మ అదే ఆ సినిమాకప్పుడు ఖర్చీపులు ఇచ్చారట. ఆ ఖర్చీపులు ఇస్తే తుడుచుకునేట. మళ్ళీ ఈ సినిమా అంత ఘోరంగా వెళ్ళిపోయింది, ప్రజల్లోకి చొచ్చుకుంటూ పోయింది. ఆ సినిమా హర్షితారెడ్డి ఉన్న హన్షితారెడ్డి ఈ సినిమా నిర్మించడం జరిగింది. హర్షితారెడ్డి, హన్షితారెడ్డి ఈ సినిమాను నిర్మించడం జరిగింది. సార్ మరి ఈ సినిమా యొక్క దర్శకుడు వేణు. మరి సార్ ఈ సినిమా ముఖ్యంగా తెలంగాణ ప్రాంత ప్రజల తెలంగాణ ప్రాంత ముఖ్యంగా తెలంగాణ ప్రాంత ప్రజల సంబంధాల గురించి పేర్కొన్నటువంటి సినిమా ఈ సినిమా, తెలంగాణ ప్రాంత సంబంధాల గురించి. మరి ఈ సినిమా ముఖ్యంగా సిరిసిల్ల తెలంగాణ ప్రాంతంలో నిర్మించారు. ఈ సినిమా సిరిసిల్ల ప్రాంతంలో నిర్మించారు. ఈ సినిమా చూసిన విమర్శకులు సైతం ఈ సినిమాను ప్రశంసించారు. ఈ సినిమా ఊరూరా ఈ సినిమా ప్రొజెక్టర్లు పెట్టి ఈ సినిమాను ముఖ్యంగా ప్రదర్శించారంటే అర్థం చేసుకోండి. అంటే వెనకటి రోజులను ఈ సినిమా తీసుకొచ్చింది. వెనకట థియేటర్లు లేవు కదా, ఇంతగానం ఐబొమ్మలు లేవు కదా, ఇంతగానం యూట్యూబ్లు లేవు కదా, వెనకట ప్రొజెక్టర్లతోని సినిమాలు నడిపించేది. ఆ రోజులకు మళ్ళీ గతంలోకి తీసుకుపోయిన ఒక గొప్ప సినిమా ఏంటంటే బలగం సినిమా. నిజంగా బలగం సినిమా చాలా అద్భుతమైన సినిమా. అలాంటి బలగం సినిమా ఏంటంటే పడిపోతున్న మానవ సంబంధాల గురించి తీసినటువంటి సినిమా బలగం సినిమా. మరి సినిమాకు చాలా అవార్డ్స్ వచ్చినాయండి, మినిమం ఒక 40 దాకా అవార్డులు వచ్చినాయి. అవన్నీ కాకుండా మనం ముఖ్యమైన అవార్డు చెప్పుకున్నాం. దాదాసాహెబ్ ఫాల్కే అంతర్జాతీయ చలనచిత్రంలో బెస్ట్ మ్యూజిక్ అవార్డు గెలుచుకుంది. ఇది చాలా ఇంపార్టెంట్. 13వ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులల్లా బెస్ట్ మ్యూజిక్ విభాగంలో అవార్డు సాధించింది. బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ విభాగంలో అవార్డు సాధించింది. ఏ సినిమా? మన బలగం సినిమా. బలగం సినిమా ఉక్రెయిన్ లాస్ ఏంజల్స్లోని సినిమాటోగ్రఫీలా 2 పురస్కారాలు గెలిచింది. లాస్ ఏంజల్స్ సినిమాటోగ్రఫీలా రెండు పురస్కారాలు గెలిచింది. రెండు పురస్కారాలు గెలిచింది. మరి రెండు పురస్కారాలు ఏంటి అంటే, రెండు పురస్కారాలు ఏ విభాగంలో వచ్చిందంటే రెండు పురస్కారాలు, ఒకటి బెస్ట్ డైరెక్టర్, రెండోది బెస్ట్ ఛాయాగ్రహణం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ ఛాయాగ్రహణం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ ఛాయాగ్రహుడు.
ఉత్తమ ఛాయాగ్రాహకుడు. మరి నెక్స్ట్ ఇంకా ఉక్రెయిన్ ఫిలిం ఫెస్టివల్లో కూడా ఒనికో ఫిలిం ఫెస్టివల్లో బెస్ట్ డ్రామా ఫీచర్ విభాగంలో ఒనికో ఉక్రెయిన్ ఫిలిం ఫెస్టివల్లో బెస్ట్ డ్రామా అంటే కథపరంగా బెస్ట్ డ్రామా విభాగంలో ఎన్నికైంది. మరి స్వీడిష్ ఇంటర్నేషనల్, ఈ Swedish international best actor, Swedish international film విభాగంలో best actor Sailu Priyadarshi, best actor హీరోకి వచ్చింది best actor Sailu Priyadarshi. Best support actor, best support actor Tatappa character చేసిన కేతిరి సుధాకర్ రెడ్డికి వచ్చింది, కేతిరి సుధాకర్ రెడ్డికి. ఓకేనా? ఇది మన బలగం సినిమా గురించి.